నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ ఆర్టీసీలో త్రీ థౌజండ్ థర్టీ సిక్స్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్లో త్వరలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నామని చెప్పి చాలా సందర్భాల్లో మంత్రి గారు చెప్తూనే ఉన్నారు. బట్ నోటిఫికేషన్ రావడం లేదు. నిన్న కూడా మీడియా మీట్ ప్రెస్ మీడియాతో మాట్లాడుతూ మనకు తెలంగాణ ఆర్టీసీలో రిక్రూట్మెంట్ సంబంధించి డీటెయిల్స్ అన్ని వివరించారు. అండ్ నోటిఫికేషన్ ఎప్పటిలోగా రావచ్చు అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So let start our topic. మొత్తానికి Telangana T G R T C Telangana State Road Transport Corporation డిపార్ట్మెంట్లో రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కండక్టర్ పోస్టులు అయితే ఒక థౌజండ్ వేకెన్సీ ఉన్నాయి. తర్వాత డ్రైవర్ పోస్టులు వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ వేకెన్సీ ఉన్నాయి. మిగతా టెక్నీషియన్స్ కావచ్చు, తర్వాత అంటే ఐటీఐ హోల్డర్స్ వాళ్ళకి, మెకానిక్ కోర్స్ చేసినటువంటి వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఉన్నాయి. డ్రైవర్ పోస్టులకు మాత్రం కామన్గా హెవీ లైసెన్స్ ఉండి మీకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే కామన్గా మీకు ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే ఈ కండక్టర్ పోస్టులకు మాత్రం ఎటువంటి ఎగ్జామ్ ఉండదండి. మొత్తానికి టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మెరిట్ మార్క్స్ అండ్ మీ ఏజ్లో సీనియారిటీని బట్టి చూసి డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మొత్తానికి తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాల జాతర కొనసాగుతుంది కాబట్టి అతి త్వరలో ఏ క్షణమైన నోటిఫికేషన్ రావచ్చు. సో ఈ మూమెంట్ దీనికి సంబంధించి సెలక్షన్ షెడ్యూల్ కావచ్చు అండ్ డిస్టిక్ వైజ్గా ఎక్కడెక్కడ ఏ డిపోలో ఎన్ని ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఆల్ ఓవర్ తెలంగాణలో ఆర్టీసీ బస్సులు అసలు ఎన్ని ఉన్నాయి, మొత్తానికి ఆ మొత్తానికి ఆర్టీసీ సంస్థ గురించి మొత్తం కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే బ్రహ్మాండంగా ఇచ్చాము. ఇక నోటిఫికేషన్ రాగానే బ్రహ్మాండంగా మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్తో పాటు అప్లికేషన్ చేసే విధానం కావచ్చు, మిగతా ఆ వివరాలని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఆర్టీసీ రిక్రూట్మెంట్ నిజంగా తొందరలోనే అవుతుందా లేదా ఈ ఎన్నికలు అయిన తర్వాత అవుతుందా, అసలు ఎన్నికలు జరుగుతాయా మరి జరగాయా, వాయిదా పడతాయా, అవన్నీ కొంచెం రాష్ట్ర ప్రభుత్వం కొంచెం డైలమాలో ఉంది కాబట్టి కాస్త ఆలస్యమైన మొత్తానికి ఆర్టీసీ రిక్రూట్మెంట్ మాత్రం ఎటువంటి ఆలస్యం చేయకుండా త్వరలోనే భర్తీ చేస్తామని పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.